కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి ఓటు భయం పట్టుకుందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 11వ వార్డులో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసన్న మొహంలో ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తుందని తెలిపారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిపై, వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనుచిత ఘాటు వ్యాఖ్యలు చేసి ఏం సమాధానం చెప్పారని వైసీపీ పార్టీలో చేరారో చెప్పాలన్నారు.
మీ పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళు చదువుకోవడానికి ఉపయోగపడేది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల దగ్గర భారీగా వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని చాలామంది పార్టీలోకి రావడం జరిగింది. అది బుచ్చిరెడ్డిపాలెం మండలంలో నుంచి కానివ్వండి, అలానే ఇందుకూరుపేట మండలం నుంచి కానివ్వండి, చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళని మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు స్వాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అయితే ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పాపం ఆ న్యూస్ చూడగానే ఆయనకి గుండెల్లో తెలియని భయం మొదలైంది. అది మనకు క్లియర్గా తెలిసిపోతుంది. ఆయన ప్రెస్ మీట్లో ఫస్ట్ ఆయన స్టార్ట్ చేస్తూ ఆయన ఒక మాట అన్నాడు, అవినీతికి అలానే సంక్షేమానికి అభివృద్ధికి జరుగుతున్న యుద్ధం అని. కరెక్టే, అవినీతి వైఎస్ఆర్సీపీకి, సంక్షేమము అభివృద్ధి అందించిన తెలుగుదేశం పార్టీకి జరుగుతున్న యుద్ధమే ఇది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది మీ నోట్లో నుంచి వచ్చిన మాటే, దాన్ని నేనైతే తప్పు పడట్లేదు. ఆ తర్వాత కొన్ని మాటలు మాట్లాడారు, అవన్నీ దాని గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గత ప్రస్థానంలో ఆయన మాటలన్నీ కూడా ఆయనకి మళ్ళీ గుర్తు చేస్తాను ఈ రోజున మీడియా ముఖంగా. ఆయన ఏమన్నాడంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారిని పంచ ఊడదీసి నడి రోడ్డు మీద తరుముకుంటూ తరవాలి అని చెప్పి అని రాజశేఖర్ రెడ్డి గారిని వ్యాఖ్యానించారు. ఇంకో సందర్భంలో ఆయనని చెట్టుకు ఉరేసి చంపాలి రాజశేఖర్ రెడ్డి గారిని అని చెప్పి ఆయన్ని విమర్శించడం జరిగింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారి గురించి రౌడీ రాజకీయాలు చేస్తున్న వ్యక్తి, ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తి, ఈ కడప రౌడీల్ని నడి రోడ్డు మీద తరుముకుంటూ గుడ్డలు ఈడ్చి తరుముకుంటూ వెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మీకు టికెట్ ఇచ్చేటప్పుడు ఇవన్నిటికీ సమాధానం చెప్పే మీకు టికెట్ ఇచ్చారా అని చెప్పి వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నాను. అలానే మీ తెలుగుదేశం పార్టీ ఆ రోజున ఉన్న వ్యక్తి ఇవాళ ప్రెస్ మీట్లో కూడా ఏదో మాటలు మాట్లాడాడు. అయితే ఆయన మీద మీ సాక్షి పేపర్లో, మీ సాక్షి టీవీ ఛానల్లో 400 కోట్ల రూపాయలు పెన్నా డెల్టా చైర్మన్గా కాజేసిన వ్యక్తి మీ పార్టీలో ఉన్నాడు, ఈ అవినీతి చేశాడని చెప్పి ఆ రోజున మీరు కథనం వేయించారు, స్పెషల్ స్టోరీస్ వేయించారు, బాగుంది. అలాంటి వ్యక్తిని మీరు ఏ సమాధానం చెప్పి మీ పార్టీలోకి ఆహ్వానించారు? ఆయనకి కండువా ఇచ్చి అలా బుచ్చిరెడ్డిపాలెం పగ్గాలన్నీ కూడా ఆయన చేతిలో పెట్టారు. ఏ నిబద్ధతతో, ఏ ఆత్మవిశ్వాసంతో, ఏ సత్శీలుడు అని ఆయనకి అన్నీ కూడా ఇచ్చారనే సమాధానం ముందుగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అలానే ఇవాళ ఆయన మాట్లాడుతూ కూడా నారా లోకేష్ గారు బుచ్చిరెడ్డిపాలెం యువగళం పాదయాత్రలో ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పాడు, 1500 కోట్ల రూపాయలు సంపద, నియోజకవర్గ సంపదని కొల్లు కొట్టుకు తిన్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆయన అనుచరులు, తమ్ముళ్ళుగా ఆయన పిలుచుకుంటున్న అనుచరులు ఎవరైతే ఉన్నారో మండలానికి ఒక అనుచరులు ఆయన ఏర్పాటు చేసుకొని ఆయన ఇవాళ ఈ దందాలన్నీ కూడా చేపడుతున్నారు. ఒక పక్కన ఇసుక మాఫియా చేశాడు, గ్రావెల్ మాఫియా చేశాడు, కల్తీ మద్యం అమ్మాడు, ప్యాకెట్ క్లబ్బులు నిర్వహిస్తున్నాడు, గంజాయి నమ్ముతున్నాడు. ఇవన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. వాటిలో బ్యాంకులో కూడా అక్రమాలు జరిగాయని చెప్పన్నాడు. అయితే ఆ రోజు నువ్వు నా తమ్ముడు సూరా శ్రీనివాసరెడ్డి గారు ఎటువంటి అవినీతి లేని వ్యక్తి, ఇటువంటి ఈయన మీద క్లీన్ చిట్ ఇస్తున్నా నేను అని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ రోజు తడిమి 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 చెప్పి ఆ రోజున ప్రెస్ మీట్లో కూడా అందరు కూడా చెప్పడం జరిగింది. అయితే నేను ఇవాళ అడుగుతున్నా, మీ పార్టీలో ఉన్నప్పుడు మంచి వ్యక్తి, మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన దుర్మార్గుడు అవుతాడా, ఆయన అవినీతి పరుడు అవుతాడా అని చెప్పి ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఒక బాధ, దుఃఖంతో నీ లోపల భయం నీ మొహంలో కనిపిస్తుంది, మొహంలోనే నీ ప్రెస్ మీట్లోనే ఈజీగా కనిపించేస్తుంది నీలో భయము, ఓడిపోతామనే భయాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారి మొహంలో క్లియర్గా కనిపిస్తుంది. ఇవాళ వీటన్నిటికీ నువ్వు ముందు సమాధానం చెప్పు. ఇవాళ ఎంతో మందిని నువ్వు గతంలో అవినీతి పరులు అని చెప్పి చెప్పిన వ్యక్తుల్ని అందరినీ నువ్వు ఇవాళ నీ పార్టీలో చేసుకున్నావు, వాళ్ళందరికీ నువ్వు సమాధానం చెప్పు. మేము నీకు చెప్తున్నా, నీకు ఇచ్చిన సవాలు 1500 కోట్ల రూపాయలు అవినీతి నువ్వు ఖచ్చితంగా చేసావు. నా దగ్గర సాక్ష్యాధారాలతో పాటు ఉన్నాయి. ఎక్కడ పోయింది మినగడలో రీచ్ ఇసుక ఎక్కడ పోయింది నువ్వు చెప్పు. కనిగిరి రిజర్వాయర్లో ఉన్న గ్రావెల్ ఎక్కడ పోయిందో చెప్పు. అలానే ఎన్టీఆర్ నగర్ కొడవలూరులో ఉన్న ఈ గ్రావెల్ అంతా ఎక్కడ పోయిందో చెప్పు. అలానే మా ఇసుక రీచ్లు 9 రీచ్ల్లో ఉన్న ఇసుక ఎక్కడ పోయిందో చెప్పు. కల్తీ మద్యం ఇవాళ ప్రభుత్వ దుకాణాలు అమ్ముడుపోతుంది, దానికి సమాధానం నువ్వు చెప్పు అని ఇవాళ. అలానే ప్యాకెట్ క్లబ్లు నిర్వహిస్తున్నారు, నీకు తెలియకుండానే నీ ప్రోద్బలం లేకుండానే ఇక్కడ ప్యాకెట్ క్లబ్లు నిర్వహిస్తున్నారా? అలానే లేఅవుట్లో ఎవరు కమిషన్ తీసుకుంటారో కమిషన్ నీ దగ్గరికి వెళ్తున్నాయని ఎందుకు వాళ్ళు చెప్తున్నారో దాని మీద నువ్వు సమాధానం చెప్పి తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇవాళ నీకు హితవు పలుకుతున్నా, అనవసరంగా నీ భాగవతం నువ్వే నీ నోటితో చెప్పినట్టే ఉంది. కానీ ప్రెస్ మీట్లో ఏదో అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒకటి అయితే అర్థమైపోయింది, ఆయన ఓడిపోతున్నాడు అనేది అర్థమైపోయింది.
బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అనేక గ్రామాల్లో రేపో మాపో తెలుగుదేశం పార్టీలోకి పోతాను, విపిఆర్తో తెలుగుదేశం పోతాను, ఏపీఆర్తో తెలుగుదేశం పోతాను, నాతో అందరు కలిసి రండి అని చెప్పని మీటింగ్లు పెట్టి ఇదే ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు కాదా? గోవర్ధన్ రెడ్డి గారు పక్కనే జొన్నవాడ కామాక్షమ్మ దేవాలయం ఉంది. నిజంగా మీకు సత్యలత నిబద్ధత ఉంటే రండి, నేను తెలుగుదేశం పార్టీలో చేరను, ప్రసన్న కుమారుడిగా ఎలక్షన్ చేస్తాను, నిజాయితీగా చేస్తానని చెప్పి దమ్ము ధైర్యం గోవర్ధన్ రెడ్డికి ఉందని ప్రశ్నిస్తున్నాం. అది ముందు ప్రసన్న కుమార్ తెలుసుకోవాలా. రానని చెప్తే మంచిదే, మేము కూడా ఆయన కోవాలని మేము కోరుకోవటంలే.
సూరా శ్రీనివాసరెడ్డి గారిని చేర్చుకోవడం తెలుగుదేశం పార్టీ నమ్మి చేర్చుకుంటా ఉన్నారు. మా ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో బుచ్చిరెడ్డిపాలెం మండలం అత్యంత బలంగా తయారైంది. నీ చుట్టూ ఉండేవాళ్ళు చాలామంది కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఎక్కడ డిపాజిట్లు కోల్పోతారన్న భయంతో అనేక రకాల ప్రచారాలు ప్రారంభించారు. పెన్నా డెల్టా కమిటీ చైర్మన్గా ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు కోట్ల రూపాయలు దిగమింగారని చెప్పని సాక్షి పేపర్లో రాస్తే ఏ సమాధానాలు చెప్పి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారిని పార్టీలో చేర్చుకున్నారో ముందు ప్రసన్న కుమార్ రెడ్డి సమాధానం చెప్పాలా? అదేవిధంగా ఆ రోజున గోవర్ధన్ రెడ్డి గారితో పోయినటువంటి కొంతమంది వాళ్ళందరూ సచ్చీలతని ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి మరీ వాయించారు. మరి ఏ సమాధానాలు చెప్పి వాళ్ళందరినీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు పార్టీలో చేర్చుకున్నారో ప్రసన్న కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా?